మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? మీ అందరి ఆరోగ్యములు, కుటుంబాల్లో నెమ్మది, దేవుని సహాయము చేత దీవించబడాలని, దేవుని కృప మీకు తోడై ఉండాలని దేవుని సేవకునిగా ప్రతినిత్యము ప్రార్థిస్తున్నాను. మహావిశ్రాంతి దినము పునరుత్థాన ఆరాధన ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో ఉండాలని, ఆయనిచ్చు ఆశీర్వాదములు పొందుకోవాలని మీకు మనవి చేయుచు ఉన్నాను. దేవుని వాక్యము ధ్యానందాము. కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం మొదటి వచనము నుండి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములెంత రమ్యములు! యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరం ఆనందముతో కేకలు వేయుచున్నది. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడి దినాన మనందరితో మాట్లాడునుగాక. ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, దేవుని మందిరము చూడాలని, ఆయన ఆవరణము చూడాలని, ఆ మందిరములో అడుగు పెట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎంత ఆసక్తి ఆయనలో ఉన్నది! ఆ మందిరములో ఎందుకు ఆయన అంత ఆశ ఎదురు చూస్తున్నాడు? కీర్తన గ్రంథం పదకొండవ అధ్యాయంలో వ్రాయబడింది, పాపి అయిన మానవుడు పరిశుద్ధుడైన దేవుడు కలిచే స్థలమే దేవుని మందిరం. గనుక సమస్త పాపముల నుండి విడుదల కొరకు, మనసుకు నెమ్మది కొరకు, సమస్యల నుండి, కలవరము నుండి, దుఃఖము నుండి విడుదల కొరకు ఆయన మందిరమునకు చేరాలి. ఆయన మందిరమునకు చేరుదుము గాక. దేవుని బిడ్డలారా, ఆలోచన చేస్తున్నారా? ఇక్కడ భక్తుడంటూ ఉన్నాడు, నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నదంటూ ఉన్నాడు. మితిలేని ప్రేమ దేవుని మీద ఉందగనుక, దేవుడంటే ఆయనకు అంత ఇష్టము గనుక, సంపూర్ణముగా హృదయపూర్వకముగా ఆయన్ని ఆరాధించాలని, ఆయన్ని చూడాలని ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనము కూడా అటువంటి ఆశ చేత దేవుని సన్నిధికి చేరాలి ప్రియులారా. ఆయన సన్నిధిలో సమృద్ధి ఉన్నది, ఆయన సన్నిధిలో నిత్య సుఖములు ఉన్నవి, ఆయన సన్నిధిలో జీవమున్నది. గనుక వాటిని పొందుకోవడానికి ఆ మందిరావరణములోనికి వెళ్ళాలి.
ఆయన సన్నిధానములో బ్రతిమాలుకోవాలి. అటువంటి భక్తి జీవితము కలిగి ఉంటే ఇక్కడ వ్రాయబడిన మాట మనం చూద్దాము. నాలుగవ వచనం, నీ మందిరమును నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ధన్యకరమైన జీవితాన్ని మనం పొందుకోవాలంటే దేవుని మందిరములో మనం ఉండాలి. దావీదు మహారాజు అంటాడు, నీ మందిరములో ఒలీవా మొక్క వలె నేను నాటబడాలి, ఒలీవా చెట్టు వలె నేను ఫలించాలి అని మాట్లాడుతూ ఉంటారు. అవును, ధన్యకరమైన జీవితము ఆయన ఇవ్వగలరు. ధన్యకరమైన జీవితాన్ని ఆయన అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానములో విశ్వాసముతో దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా అడుగు పెడితే, ఈరోజు దేవుడు నాతో మాట్లాడాలని ఆశ చేత ఆయనతో మాట్లాడి మందిరములు అడుగు పెడితే గొప్ప కార్యాలు మనం చూస్తాం. దావీదు గొర్రెల దొడ్డులో నుండి సింహాసనం ఎక్కగలిగాడంటే దేవుని యొక్క సన్నిధి పట్ల ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు ఆయన. ఎంతో ఆశ, అటువంటి ఆశ మనము కూడా కలిగి ఉండి అందరము ఫలించుదుముగాక. ప్రతి కుటుంబములో సమస్యలు తీరునుగాక, ప్రతి కుటుంబానికి సమాధానం వచ్చునుగాక, ప్రతి కుటుంబము దేవుని రాజ్యములో ఉండులాగున ప్రార్థన చేయుదుముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, బహోన్నతమైన మీ నామం కొరకే వందనాలు. నీ మందిరములు ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, ధన్యకరమైన జీవితం ఉన్నది, నీ మందిరములో సంపూర్ణమైన సంతోషం ఉన్నది. ఈనాడు ఈ లోకములో ఎక్కడుంది నాయన సంతోషం? ఎక్కడ చూసిన భయంకరమైన పరిస్థితులు, మనసుకి నెమ్మది లేకపోవటం, భయాందోళనతో మానవుడు బ్రతుకుతున్నాడు. ఇటువంటి దుర్భర పరిస్థితుల్లో ఈ కడవరి దినాలలో నా సన్నిధానములోనికి మీరు రండని మాతో మాట్లాడుతూ వచ్చారు. మీకు వందనాలు. మీ మందిరములు ఎల్లప్పుడూ ఒక పిచ్చుక వలె ఒదిగిపోవడానికి, మీ మందిరం ఎల్లప్పుడూ ప్రభు ఒక దీనులుగా ఒదిగిపోవడానికి మీ కృపా సన్నిధి మాకు అనుగ్రహించి మహిమ తెచ్చుకోమని, ఎవరే కష్టముల బాధలు ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని సహవాసము సన్నిధి మనందరికీ తోడండి కాపాడి దీవించునుగాక. ఆమేన్.